హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే ఇవాళనైతే సమోసా చేద్దామని ఫిక్స్ అయిపోయాను అన్నమాట. ఎందుకంటే బయట ఫుల్ వర్షం పడుతుంది, వేడివేడిగా ఏమన్నా తినాలనిపిస్తుంది కదా, అందుకే ఈరోజు సమోసా చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఏం లేదు, నేను ఫస్ట్ యూట్యూబ్లో చూశాను. యూట్యూబ్లో ఏం చేద్దామని సెర్చ్ చేయంగానే నాకైతే సమోసా వచ్చింది. ఇక సమోసా చేద్దామని చెప్పేసి ఎంబటే మైదా పిండి అయితే తెచ్చాను. తెచ్చి సమోసా అయితే ప్రిపేర్ చేసా. ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. ఏదో వచ్చి రానట్టు ఫస్ట్ టైం ట్రై చేసా, కానీ సూపర్గా వచ్చింది టేస్ట్ మాత్రం. ఎట్లా చేసిందో మీకు కూడా చూపిస్తా చూడండి. ఈ విధంగానైతే ఫైనల్లీ మా సమోసాలు అయితే వచ్చాయన్నమాట. అనుకోకుండా ఫస్ట్ టైం ట్రై చేసా, టేస్ట్ బాగుంది. కాకపోతే పర్ఫెక్ట్గా మనకు షేప్ అనేది రాలేదన్నట్టు సమోసా షేప్ అయితే. చూడండి, ఇక్కడనైతే మైదా పిండి అయితే జల్లించుకొని ఇట్లా పెట్టుకున్నా. ఇందులో కొంచెం ఉప్పు వేసిన. ఇందులో ఉప్పు వేసిన తర్వాత ఇక కొన్ని అయితే రెండు మూడు ఉల్లిగడ్డలు అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నా. ఇక ఆలుతో కూడా చేస్తారు కదా, కాకపోతే నాకు టైంకి ఇంట్లో ఆలు లేదు, అందుకే ఉల్లి సమోసా అని చెప్పేసి ఉల్లిగడ్డలే కట్ చేసా. ఇక్కడ చూడండి, ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసా పిండిలో. పిండిలో ఆయిల్ వేస్తే మంచిగా వస్తాయి అని చెప్పేస్తే నేనైతే అలా చేసాను అన్నమాట. సూపర్ వచ్చింది. కాకపోతే ఇక పక్కనైతే ఇక ఉల్లిగడ్డలు ఫ్రై చేద్దామని చెప్పేసి ఒక గిన్నె పెట్టి అలా కొంచెం నూనె అయితే పోసిన. పోసి ఉల్లిగడ్డలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర వేసిన. జీలకర్ర వేసి ఇక ఉల్లిగడ్డలు అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఫస్ట్ టైం చేసా అసలు. కాకపోతే కొంచెం ప్రాసెస్ అయితే ఇంకా పెద్దగా ఏం లేదు, ఇది సింపుల్ ప్రాసెసే. కాకపోతే మనకు ఎప్పుడు చేయం కాబట్టి కొంచెం అట్నే అనిపిస్తుంది లేట్ అయినట్టు. కాకపోతే చిన్న ప్రాసెస్ ఇది చేసుకోవాలంటే కొంచెం వచ్చిన వాళ్ళకైతే. చూడండి, ఇక పిండిని అయితే ఇలా సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా మంచిగా మెత్తగా కలుపుకున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ ముద్ద ఉంది కదా, ఇదో చూడండి, ఏల్ ఫింగర్ పెడితే లోపలికి పోతుంది. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది కదా మైదా పిండి, గోధుమ పిండిలా కాకుండా. అలా కలుపుకొని అయితే పక్కకు పెట్టుకుందాం కొద్దిసేపు. ఇదో చూడండి, ఇక్కడ మనకు ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయిపోతున్నాయి. ఆలుగడ్డ వేస్తే కూడా చాలా బాగుంటుంది, కాకపోతే నాకు టైంకి లేక నేనైతే వేయలేదు. ఇక్కడ చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకొని పక్కకు పెట్టిన, మనకు అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందంట. అందుకే కొద్దిసేపు అయితే పక్కకు పెట్టిన పిండిని అయితే. ఇక్కడనైతే ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయిపోతున్నాయి. మరి మీరు వేడివేడిగా ఏం చేసుకుంటున్నారు, వర్షాలు పడుతున్నాయా లేదా కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. అంతటా ఉంది కదా వర్షం తెలంగాణ మొత్తం. సో మీ మీరేమేమి చేసుకుంటారో కామెంట్ చేయండి. యాక్చువల్లీ ఈరోజు అయితే సర్వపిండి చేద్దామని ఫిక్స్ అయిపోయినా, కాకపోతే పిండి లేదు ఇంట్లో, బియ్యం పిండి, అందుకే చేయలేదు. అందుకే ఈరోజు సమోసాని అయితే ప్రిపేర్ చేయాలనుకున్నా, చేస్తున్నా. ఇందులో కొంచెం కారం, ఉప్పు, కొంచెం మసాలా అయితే యాడ్ చేసిన. యాడ్ చేసి ఒకసారి ఇలా ఫ్రై చేసుకోండి. మనం కర్రీ టైపే కర్రీ టైపే కొంచెం ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకున్నా. ఇలా కొంచెం గరం మసాలా అయితే వేసిన. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. ఎట్లుంటాయో ఏమో అని చెప్పేసి నేను కొంచెం అనుకున్నా, కాకపోతే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఫైనల్ ఇక్కడనైతే చపాతీ అయితే రెడీ అయిపోతుంది.
మనకు సమోసాలు అవి అయితే షాప్లలో ఎంత పర్ఫెక్ట్గా వస్తాయి అలా అని చెప్పేసి ట్రై చేస్తాం, కానీ అన్నీ వర్కౌట్ అయితే కావు కదా. ఏదో అనుకోకుండా ఇలా వేసాము, ఇలా అయితే అయిపోయినాయి. కాకపోతే టేస్ట్ అయితే బాగుందన్నమాట. ప్లీజ్ మన ఛానల్ ఏదైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. చూడండి ఇక్కడ చపాతీ అయితే ఈ విధంగా పల్చగా చేసుకోవాలి. ఇక నా ఫింగర్ కనబడేటట్టు అలా చూసుకోండి. పల్చగా అంటే పల్చగా చేసుకోవాలి చపాతీ అయితే. ఇక్కడనైతే చూడండి చపాతీ అయితే చేస్తున్నా. చాలా అంటే చాలా పల్చగా చేయాలి, లేదంటే మందంగా ఉంటే లోపల పిండి పిండి ఉంటాయి అన్నమాట. అందుకే చపాతీ బాగా పల్చగా చేసుకోవాలట. ఇక నేనైతే ఇక్కడ పల్చగా అంటే పల్చగా చేస్తున్నా, ఏదో ఫస్ట్ టైం కదా వచ్చి రానట్టు అయితే చేస్తున్నా. కాకపోతే ఫైనల్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది అసలు. ఎక్స్పెక్ట్ చేయలే నేను ఎట్లా ఉంటాయి అని చెప్పేసి అనుకున్నా. నేను ఏది చేసినా మా ఆయన మెచ్చడు. కాకపోతే ఈసారి సమోసా నేను అనుకోకుండా చేసా, కానీ మా ఆయన అయితే మెచ్చుకున్నాడు, చాలా బాగున్నాయి అని చెప్పేసి. పర్ఫెక్ట్గా వచ్చినాయి. కాకపోతే చూసారా ఏ విధంగా పల్చగా చేసుకున్నా. మీకు ఏమి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే బయటికి వెళ్ళినా కూడా నేను సమోసాని ఎక్కువ ఇష్టపడతాను. నాకు సమో చిన్న సమోసా అంటే చాలా ఇష్టం, పెద్ద సమోసా కంటే. చాలా బాగుంటాయి కదా సమోసాస్. ఇగో ఇందులోనైతే కొంచెం కొత్తిమీర ఉండే ఇంట్లో, ఇక కొత్తిమీర అయితే వేసిన, ఇక వేసి ఫ్రై అయితే పక్కకు పెట్టేసిన. ఇక ఇక్కడ చపాతీ అయితే ఇక రెడీ అయిపోయింది కదా. ఇక సమోసాలను అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇగో ఈ విధంగా అయితే వచ్చినాయి మాకు ఫైనల్లీ. చూడండి ఎలా వచ్చాయో. సమోసా షేపే లేదు కదా అసలుకు, ఏదో అలా చేసాము. మాకైతే ఫోల్డ్ చేయడానికి రాలేదు. ఇక ఫైనల్లీ వచ్చి రానట్టు ఇగో ఇలానైతే చేసిన, కాకపోతే బాగున్నాయి. చాలా అంటే చాలా సెర్చ్ చేసి చూసిన యూట్యూబ్లలో how to fold అని చెప్పేసి. కాకపోతే వాళ్ళు స్పీడ్గా చేసినట్టు మనకు రావు కదా. నాకైతే అస్సలకే చుట్టనీకి రాలేదు సమోసాను, ఏదో అలా చేశాను. చాలా బాగున్నాయి. కాకపోతే చూడండి ఆయిల్ అయితే పోసుకొని పెట్టుకున్న ఒక గిన్నెలో బాగా హీట్ అయ్యేదాకా ఉంచిన. హీట్ అయిన తర్వాత ఇక ఒక్కొక్కటి అయితే ఇందులో వేసా. చూసారా, సమోసా చేయడం ఈజీయే, కాకపోతే మనకు పర్ఫెక్ట్ కొంచెం వచ్చి ఉండాలి, ప్రాసెస్ అనేది తెలిసి ఉండాలి, అప్పుడే మనకు ఈజీ అనిపిస్తుంది. చూడండి ఇక్కడ ఇక కొన్ని కొన్ని వేసుకుంటానైతే కాల్చుకుంటున్నా. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు సమోసాను.
మీరు వర్షం పడుతుంది, మీరేమేమి ట్రై చేశారో నాకైతే కామెంట్ చేయండి. చూడండి ఎలా వచ్చాయో. ఇక మంచిగా కాలాయి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి సమోసా అయితే. ఒక పేపర్ వేసుకొని అందులో వేసా, ఎందుకంటే ఆయిల్ అనేది ఇంకిపోతుంది కదా, లేదంటే ఆయిల్ ఆయిల్ ఉంటుంది అనేసి అలా వేసా. వేడి మీద తిన్నప్పుడే బాగుంటాయి కదా సమోసాలు, చల్లారితే మళ్ళీ మెత్తబడిపోతాయి కదా. మేము వేడి మీద ఉన్నప్పుడే తిన్నాము. మా అత్తమ్మ వచ్చేసరికి లేట్ అయిపోయింది, ఈవినింగ్ వచ్చేసరికి అవి మెత్తబడిపోయాయి. మా అత్తమ్మ ఇంత మెత్తగా ఉన్నాయి అని చెప్పేసి అని అంది. కాకపోతే అవి ఈవినింగ్ అయ్యేసరికి అలానే ఉంటాయి కదా. వేడి మీద అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, కరకరలాడాయి, చాలా బాగున్నాయి వేడి మీద అయితే సమోసాలు. ఇలా కొన్ని కొన్ని ఇలా ఫ్రై చేసా, చాలా అంటే చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని ఒక సైడ్ వన్ సైడ్ కాగాక ఇక మళ్ళీ సైడ్ అయితే ఇలా తిప్పుకుంటున్నా, ఇటు కూడా కాలిపోతున్నాయి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోండి, అప్పుడే మనకు సమోసా కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, పచ్చి పచ్చిగా కాకుండా. చూడండి ఎంత బాగున్నాయో. మీకు కూడా సమోసా ఇష్టమా? మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా? మీకు ఎలా వచ్చాయి కూడా కామెంట్ అయితే చేయండి. అలాగే మన వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇంకా కొన్ని ఉన్నాయని చెప్పేసి అవి కూడా ఫ్రై చేస్తున్నా చూడండి. ఏందోనండి ఈ వర్షాలు అయితే వన్ వీక్ ఎక్కువ అవుతుంది, టెన్ డేస్ అవుతుంది దగ్గర దగ్గర వర్షాలు అయితే తగ్గట్లేదు. ఏది చేసుకోవాలన్నా వీలు పడట్లేదు కదా మనకు వర్షాల వల్ల. బయటికి వెళ్దామంటే వెళ్ళనిస్తలేదు ఈ వర్షం. మీ దగ్గర కూడా వర్షం ఉందా కంటిన్యూగా? కామెంట్ చేయండి. ముసురు పడింది కదా ఇప్పుడైతే చూడండి. వీడియోస్ బయటికి వెళ్ళి ఏం చేయాలన్నా వీలు కావట్లేదు. చూసారా, ఇక ఇంట్లో ఉన్నాం, వేడివేడిగా ఏమన్నా తినాలనిపిస్తుంది కదా ఈ వర్షానికి. చూడండి ఇక్కడ ఫ్రై అయితే అయిపోయాయి. ఈ వర్షానికి అయితే అందరికీ సర్దులు కోల్డ్ అయితే ఫుల్ అయిపోయాయి కదా, జాగ్రత్తగా ఉండండి అందరూ. చూసారా, ఫైనల్లీ మాకైతే సమోసా ప్రిపేర్ అయిపోయింది. కాకపోతే షేప్స్ అయితే కరెక్ట్ రాలేదు. చూసారా మా సమోసాలు ఎలా ఉన్నాయో, మంచిగా వస్తాయి కావచ్చు అనుకున్నాం, కాకపోతే ఇలా వచ్చాయి. లాస్ట్కి మనకు ఆనియన్ ఫ్రై అయితే కొంచెమే ఉందన్నమాట, అందుకే కొన్ని చపాతీలు మిగిలాయి, త్రీ ఓ ఫోర్. అయితే ఇక మా పాపకైతే కాల్చిద్దామని చెప్పేసి చపాతీ అయితే ఇక కాల్చిచ్చా అన్నమాట, ఎందుకు వేస్ట్ చేయడం అనేసి.
వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
పక్కకి లే ఇట్లా సమోసా చేస్తుంటే పక్క సైడ్.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.